సంగారెడ్డి జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య ఆధ్వర్యంలో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ నీతం, డైరెక్టర్ వెంకటరమణలు కలిసి శుక్రవారం స్టేట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్ కోహిర్ భవనాన్ని సందర్శించారు. గత 2 సంవత్సరాలుగా వినియోగంలో లేని ఈ భవనాన్ని పరిశీలించిన అనంతరం కలెక్టర్ తక్షణమే వారం రోజుల్లో శుభ్రపరిచి వినియోగంలోకి తేవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
Take up something on this scale. So it is better to get a agency from outside to come and take up the entire cleaning. That is one thing.
Deep clean.
Deep clean, and that also probably we can limit it to the areas that we first require, subsequently the remaining areas. And even outside also one round of completely just cutting out the grass. It looks very unsafe right now, the growth which is there. So one round of deep clean today is I think 12th or 13th, today is 12th. So 12th is today. One week లో if we are planning to have any activity by 20th మనం అనుకుంటున్నాము అంటే, I think this one week should go into completely taking up a proper deep clean.
Maybe the local officers can suggest us team gang లాగా వస్తారు.
Yeah, sure. Sure.
I to have.
Short term courses పిల్లల కోసము, మనం యూత్ కోసము could be అవి వాళ్ళకి మంచి ప్లేస్మెంట్స్ హాస్పిటాలిటీ ఇండస్ట్రీస్లో, సర్వీస్ సెక్టర్లో, 5 స్టార్ హోటల్స్లో అవ్వచ్చు, రెస్టారెంట్స్లో అవ్వచ్చు, వాళ్ళకి కొంచెం కోర్సెస్ ట్రైనింగ్ ఇచ్చి ప్లేస్మెంట్ చేస్తే మంచి జాబ్స్ వచ్చే స్కోప్ ఉంది కాబట్టి ఆ ట్రైనింగ్ స్కీమ్స్
ఓకే.
అంటే మళ్ళీ ఇది
ఒకటి.
ఓకే.
కానీ ఇంతకుముందు పెద్ద పెద్ద కోర్సెస్ 3 years 2 years అట్లా వచ్చేది.
అవునవును. 3 years degree course.
అట్లా కాకుండా చిన్న courses maybe 1 month, 3 months, 1 week certification courses లాగా వాళ్ళు టేకప్ చేస్తారు.
Okay. Okay. Madam. Madam. అయితే ఇది స్టార్ట్ కాకముందు స్టార్టింగ్‌లో పెట్టిండ్రు.
15th
దాని తర్వాత ఇప్పుడు అట్లాంటివి అన్నమాట.
సో అదే ఆ చిన్న courses, short term courses, each type of this thing.
అంటే minimum qualification madam.
కొన్నిటికి 10th క్లాసే ఉండొచ్చు, కొన్ని అదే దాంట్లో ఉండాలి అంటే కొంచెం 12th pass అయిన వాళ్ళు.
7th 10th తీసుకున్నారు.
సో Each దానికి వేరే వేరే ఇప్పుడు ఇంకా కోర్సెస్ అనేది డిజైన్ చేస్తూ ఉన్నారు.
Okay. హ్మ్.
ఇంకొకటి వచ్చేసి మనకి విమెన్కి, మహిళలందరికీ కూడా బేకరీ ఐటమ్స్ చేయటము, బిస్కెట్స్ లాంటివి, కేక్స్
ఓకే.
అచ్చా అచ్చా అచ్చా.
ఇట్లాంటివి చేయటం, సో that వాళ్ళు సొంత బిజినెస్సే పెట్టుకోవచ్చు, లేదు అంటే సప్లైకి కూడా వాళ్ళు చేసుకోవటానికి.
ఫుడ్ ఫేవర్ ఎక్స్‌పోర్ట్ చేసుకోవాలి.
ఇది ఎప్పటి నుంచి?
అండ్ 20th కానీ నెక్స్ట్ వీక్ ఒక 10 డేస్లో ఒక ఓరియంటేషన్ సెషన్ లాగా అసలు ఇక్కడ ఎట్లాంటి కోర్సెస్ కావాలి, ఎవరు పొటెన్షియల్ ఏమి ఉంది అని అసెస్ చేస్తాం.
Okay madam.
దాని తర్వాత మేబీ ఒక 1 month or 2 months వాళ్ళు కూడా పర్మిషన్ తీసుకొని గవర్నమెంట్ నుంచి త్వరలోనే కోర్సెస్ అనేవి ప్లాన్ చేస్తాం.
హ్మ్.
बहुत अच्छी बात है madam.
उनकी इनिशिएटिव है, तो डेफिनेटली करेंगे courses.
Thank you madam.
We'll take once a round of the entire.
Yes. It explain to మీరు ఇక్కడ లెఫ్ట్ అయితే ప్రిన్సిపల్ రూమ్, ఇది ఆఫీస్ రూమ్. దానికి అడ్జాయినింగ్ బంకర్ బెడ్స్ ఉన్నాయి. మనం చూసాం కదా. దాని అడ్జాయినింగ్ బాయ్స్ హాల్. ఎన్ని రూమ్స్ ఉన్నాయి దాంట్లో? That minus the inner bit will try to solar అన్ని today itself or tomorrow will revive, not entirely.
It is solar ఉందా?
ఒక రెండు మళ్ళీ otherwise become a center for.
And నాకు తెలియదు, కిచెన్ ఎక్విప్మెంట్ చూసారు, చెప్పలేదు. దాన్ని ముందు చెప్పండి, కిచెన్.
బేసిక్ ట్రైనింగ్ కిచెన్ ఇది. సో ఇక్కడ బీఎస్సీ ఫస్ట్ ఇయర్స్ క్లాసెస్ అవుతాయి మేడం. యాక్చువల్లీ ఫస్ట్ ఇయర్లో బేసిక్స్ ఉంటాయి కాబట్టి బేసిక్ కటింగ్స్, బేసిక్ కుకింగ్స్ అని ఇది స్టేషన్స్ ఒక 12 ఉంటాయి.
ఇప్పుడు మనము 20 so it's all there. It's complete. ఇదంతా మనము ఇది solar panels, how much we are generating, కొంచెం ఎలక్ట్రిసిటీ వాడుతుంది. మొట్టమొదటిగా మా టీం ఒక మా మెంబర్స్ ఎవరైతే ఉన్నారో మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను, సో that ఫ్యూచర్లో కూడా మేమందరం మీతో కలిసి పనిచేయాలి ఇలాంటివి రన్ చేయడంలో. అట్లాగే ఏం కోర్సెస్ అనేది మేడం మాట్లాడతారు. అండ్.